ఓం నమో భగవతే వాసుదేవాయ. ఓం నమో శ్రీ తులసీధాత్రే నమో నమః. అందరికీ నమస్తే. Welcome to our channel. మామూలుగానే ప్రతి మాసంలో వచ్చేటువంటి ఏకాదశి ద్వాదశి తిథులకు చాలా చాలా విశేషమైనటువంటి స్థానం ఉంటుంది మన ఆధ్యాత్మికతలో. అటువంటిది పరమ పవిత్రమైనటువంటి కార్తీక మాసంలో వచ్చేటువంటి ఏకాదశి, శుద్ధ ద్వాదశి ఈ రెండు తిథులకు చాలా విశిష్టత ఉంటుంది. క్షీరాబ్ది ద్వాదశి, చిలుక ఏకాదశిగా పిలిచేటువంటి ఈ రెండు పర్వదినాల్లో చేసుకునేటువంటి పూజా విధానం, పాటించాల్సినటువంటి విధి విధానాలు, నియమాలు, ఎవరెవరు చేసుకోవచ్చు, ఆలయాల్లో తులసి కళ్యాణానికి మనం పాల్గొనలేకపోయినా ఒకవేళ ఇంట్లోనే తులసి కళ్యాణాన్ని చేయించుకోవాలి అనేటువంటి తపన చాలా మందిలో ఉన్నా కూడా ఈ వీడియోలో చాలా సులభంగా చూపించేటువంటి విధానం మీ అందరికీ ఉపయోగపడుతుంది అని ఆశిస్తూ క్షీరాబ్ది ద్వాదశి పూజా విధానాన్ని వీడియోలో మీ అందరితో షేర్ చేసుకోబోతున్నానండి. ఎక్కడా స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూస్తే గనక మీరు పాటించాల్సినటువంటి విధానాలు అవన్నీ కూడా చూస్తూనే వినేటువంటి అవకాశం ఉంటుంది. మన పూర్వీకుల నుంచి కూడా మన ఇంటి సంప్రదాయం ప్రకారము కార్తీక మాసంలో వచ్చేటువంటి ఏకాదశి ద్వాదశి తిథులకు ఎంతో ప్రాధాన్యతనిచ్చి ప్రత్యేకమైనటువంటి దీపాల్ని వెలిగించి హరిహరుల్నిద్దరినీ ఆరాధన చేయడం మాత్రమే కాదు, ఈ రోజున ప్రత్యేకమైనటువంటి కొన్ని విధానాల్ని కూడా పాటిస్తూ మనం పూజించుకోవడం జరుగుతూ ఉంటుంది. ఈ రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరానికి తీసుకుంటే గనక ఒకసారి ఏకాదశి ద్వాదశి ముహూర్తాల్ని మనం చూసుకుంటే నవంబర్ పన్నెండవ తారీఖు మంగళవారం మధ్యాహ్నం పన్నెండున్నర వరకు అయితే శుద్ధ ఏకాదశి, శయన ఏకాదశిగా పిలిచేటువంటి ఏకాదశి తిథి ఉందండి. ఇంకా ఆ తర్వాత మనకి ద్వాదశి ఘడియలు ప్రారంభమైపోతాయి. ఇది మళ్ళీ తరువాత రోజు అంటే నవంబర్ పదమూడవ తారీఖు రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరము ఉదయం పది గంటల పదిహేను నిమిషాల వరకు కూడా ద్వాదశి ఘడియలు ఉన్నాయన్నమాట. సూర్యోదయంతో ఏ తిథి అయితే ఉంటుందో అదే మనకు లెక్కగా ఉంటుంది కాబట్టి మన తెలుగు సంప్రదాయం ప్రకారం మనం తీసుకుంటే నవంబర్ పదమూడవ తారీఖు బుధవారం నాడు క్షీరాబ్ది ద్వాదశిగా మనం జరుపుకోవాల్సి ఉంటుందన్నమాట. అంటే ఏ విధమైనటువంటి విధానాన్ని మనం పాటించాల్సి ఉంటుంది అనే విషయానికి వస్తే గనక అన్ని పూజలు ఎలా చేసుకుంటామో అలాగేనండి. కాకపోతే దీనికి కొన్ని ప్రత్యేకతలు ఉన్నాయన్నమాట. ఆషాఢ శుద్ధ ఏకాదశితో యోగ నిద్రకు ఉపక్రమించేటువంటి శ్రీ మహావిష్ణువు ఈ కార్తీక శుద్ధ ఏకాదశితో స్వామివారు నిద్ర నుంచి మేల్కొంటారన్నమాట. మనకంటే నాలుగు నెలలు అని చెప్పి ఒక లెక్క ఉంటుంది, కానీ ఈ నాలుగు నెలలు దేవతల వరకు వాళ్ళ కా వాళ్ళ కాలమానం ప్రకారం మనం లెక్కించుకుంటే గనక వాళ్ళకి జస్ట్ ఎనిమిది గంటల పాటు అనమాట. అంటే స్వామివారు ఎనిమిది గంటల పాటు యోగ నిద్రకు ఉపక్రమించి ఇప్పుడిప్పుడే లేస్తున్నటువంటి సందర్భం అనమాట. అలా లేచేటువంటి స్వామివారు మొట్టమొదటిగా అమ్మతో కలిసి బృందావనం అనే అంటే తులసి వనానికి చేరుకుంటారట.
ప్రత్యేకంగా మన తెలుగు సంప్రదాయంలో తులసికి చాలా ప్రాధాన్యత ఉంటుంది. క్షీరాబ్ది ద్వాదశి, ఏకాదశి అనే కాదు, నిత్యం తులసి ఆరాధన అనేది మన సంప్రదాయాల్లో ఒక భాగం. ప్రతిరోజు అమ్మ ముందర మనం దీపారాధన చేసుకుంటాం. అమ్మను ప్రత్యేకంగా ఆ పూజ అనేది చేసుకుంటూ ఉంటాము. అమ్మవారి ఆ గాలి వీస్తేనే చాలు మన ఇంట్లో నెగిటివిటీ దూరం అయిపోతుంది అని నమ్ముతాం. ఇటువంటి ప్రత్యేకమైనటువంటి మాసాల్లో ఏకాదశి, ద్వాదశి వంటి తిథుల్లో సాక్షాత్తు శ్రీమన్నారాయణుడే తులసి వనానికి వస్తారు. ఈ రోజున ఆ ఉసిరి చెట్టులో స్వామివారు, తులసి చెట్టులో శ్రీ మహాలక్ష్మి ఇద్దరూ కూడా లక్ష్మీ నారాయణ సమేతంగా కొలువయ్యుండి కళ్యాణాలు జరిపించుకోవడం మాత్రమే కాదు, విశేషమైనటువంటి పూజాధికాలు అందుకొని మనందరినీ తరింపచేస్తారు అని చెప్పి మన పురాణాలు చెబుతున్నాయి. అలా తులసివనంలోకి స్వామివారు వస్తారు అనేటువంటి పురాణ కథలు కూడా మనకి చెప్పబడుతున్నాయి. కాబట్టి మన ఇంట్లో తులసమ్మను చాలా చక్కగా అలంకారం చేసుకుంటాం, ప్రతిరోజు పూజించుకుంటాం. కాబట్టి స్వామివారు ఈరోజు వస్తారు అనేటువంటి నమ్మకంతో ఒక ఉసిరి కొమ్మనైనా ఉసిరి చెట్టునైనా కూడా అక్కడ పెట్టుకొని కళ్యాణం వంటివి నిర్వహించుకోవడం, అటువంటి సంప్రదాయం లేదు అని అనుకుంటే గనక షోడశ ఉపచారాలతో లక్ష్మీ నారాయణులను అలాగే శివకేశవులిద్దరినీ కలిపి కూడా మనం ఆరాధన చేసుకోవడం అనేది చెప్పబడుతోంది. మామూలుగానే కార్తీక మాసం అనగానే ధూపదీపాలతో, నిత్య ఆరాధనలతో ఎంతో పవిత్రంగా ఉన్నంతలో స్వచ్ఛమైనటువంటి మనస్సుతో మనం దైవిక కార్యక్రమాల్లోనే, దైవారాధనలోనే మనం ఉంటాము. కార్తీక మాసంలో వచ్చేటువంటి ప్రతి రోజుకి, ప్రతి ఘడియకి, ప్రతి క్షణానికి కూడా ఎంతో పవిత్రత ఉంటుంది, ఎంతో విశిష్టత ఉంటుంది. ఎంతో మహిమాన్వితమైందిగా భావించేటువంటి ఏకాదశి తిథి, ద్వాదశి తిథుల్ని ఇంకాస్త ప్రత్యేకంగా జరుపుకోవడమే ఈ క్షీరాబ్ది ద్వాదశి, చిలుక ఏకాదశిగా పిలిచేటువంటి ఈ పర్వదినాలన్నమాట. ఇందులో రెండు రోజులు చెయ్యలేని వారు ఒక్క ద్వాదశి నాడు చేసినా కూడా సంవత్సరమంతా ఏకాదశి ద్వాదశి చేసినటువంటి ఫలితం వస్తుంది అని కూడా శాస్త్రం చెప్తోందండి. అయితే ప్రత్యేకంగా తులసి కళ్యాణాన్ని ఈ రోజున నిర్వహించడం అనేది ఆలయాల్లో ప్రధానంగా చూస్తాం. కళ్యాణం అనేసరికి మన ఇంట్లో పెళ్లి ఎలా అయితే చేసుకుంటామో, ఇక దేవతలకు వివాహం, అందులో లక్ష్మీనారాయణులకు వివాహం అనేసరికి ఇంకెంత అంగరంగ వైభవంగా ఉంటుందండి, ఎంత శాస్త్రబద్ధంగా చేయాల్సి ఉంటుంది. కాబట్టి ఎక్కడైనా ఆలయాల్లో నిర్వహిస్తే గనక మనం అక్కడికి వెళ్ళి కూర్చుంటే గనక, ఒకవేళ మన ఇంట్లో ఎవరికైనా ఇప్పటి వరకు వివాహం జరగటం లేదు అని కానీ, మన వంశపారంపర్యంగా ప్రతి ఒక్కరికి వివాహం అనేది ఆలస్యమవుతోంది అనేటువంటి భావన మన కుటుంబంలో ఎవరికైనా ఉన్నా గానీ, లేదా చక్కనైనటువంటి వరుడు కావాలి, లేదా మన ఇంటికి చక్కనైనటువంటి సాక్షాత్తు శ్రీ మహాలక్ష్మి అమ్మ రూపం వంటి అమ్మాయి మన ఇంటికి రావాలి అని ఎవరికైనా అనుకుంటూ ఉన్నా, పిల్లలకు వివాహం చేయాలి అనేటువంటి సంకల్పం ఉన్నా, ఆలస్యం అవుతూ ఉన్నా, విష్ణు ఆలయాల్లో కావచ్చు, శివాలయాల్లో కావచ్చు, ఈ రోజున చేసేటువంటి తులసి కళ్యాణంలో మనవంతుగా పాల్గొని మనవంతు సహాయ సహకారాలు అందిస్తూ మనింటి తరపు నుంచి కొన్ని తలంబ్రాల్ని కానీ కలిపి తీసుకువెళ్ళినా కూడా చాలా విశేషమైనటువంటి ఫలితం వస్తుంది అని చెప్పి శాస్త్రం చెప్తోందండి. ఒకవేళ ఇంట్లోనే మనం చేసుకుంటే బాగుంటుంది కదా అనుకుంటే గనక పండితుల్ని తెప్పించుకొని ఒక రోజు కోసం వారిని రమ్మని పిలిచి చక్కగా ఉసిరి రూపంలో స్వామివారిని అలంకరించుకొని, తులసి కోటను అందంగా అమ్మవారి రూపంగా అలంకరించుకొని, ప్రత్యేకంగా బాల్కనీలో కానీ ఇంటి మధ్యలో ప్రాంగణంలో కానీ, పూజ గది కొంచెం పెద్దదే ఉంటుంది పూజా ప్రాంగణం అనుకుంటే పూజ గది దగ్గర కానీ సర్వాంగ సుందరంగా అలంకరించుకొని మన చుట్టుపక్కల వారిని నలుగురిని చక్కగా పిలుచుకొని ఉన్నంతలో కొంతమందికైనా భోజనం అది పెట్టుకొని ఆధ్యాత్మికంగా చేసుకునేటువంటి వేడుక ఒక విధానం అనమాట. ఒకవేళ పండితులు అందుబాటులో లేరు, మనకి వీలు లేదు అని అనుకుంటే గనక సోషల్ ప్లాట్ఫామ్స్లో ఇప్పుడు మీరు గూగుల్లో ఎక్కడ సెర్చ్ చేసినా కూడా తులసి కళ్యాణం చేసుకోవాలి అని అనుకుంటే గనక వాటికి సంబంధించిన పీడిఎఫ్లు అందుబాటులో ఉన్నాయి. అది కూడా లేదు అనుకుంటే గనక ఈ విధంగా చక్కగా లక్ష్మీనారాయణులను కానీ శివకేశవుల్ని వాళ్ళిద్దరిని కూడా అక్కడ పటాల రూపంలో విగ్రహాల రూపంలో మన పూజా మందిరంలోనే ఈ రోజున మన ఇంట్లో ఉండేటువంటి తులసి కోటను ఒక ఉసిరి మొక్క బయట అమ్ముతూ ఉంటారు కదండి, మొక్కను కానీ లేదా ఉసిరి కొమ్మల్ని కూడా మనకి సమయాల్లో అందుబాటులో ఉంటాయి బయట మార్కెట్స్లో. చక్కగా తెచ్చి బాగా కడుక్కొని పసుపు కుంకాలు అవి రాసి తులసమ్మ పక్కనే ఉసిరి కొమ్మను కూడా పెట్టి పూజా మందిరంలోనే చక్కగా ముగ్గు లాంటిది వేసుకుని ఆవు పేడతో అలికి ఇల్లంతా పరిశుభ్రంగా ఉండేలాగా చూసుకొని బయట కూడా చక్కగా ముగ్గు అది వేసుకుని పూజా మందిరంలోనే ఇలా అలంకరించి పెట్టుకొని మనకున్నంతలో కావాల్సినన్ని దీపాలు పెట్టుకోవచ్చండి. కార్తీక మాసం అంటేనే దీపాలకు ప్రత్యేకత అన్నమాట. పిండి దీపాలు, ఉసిరి దీపాలు, అరటి దవ్వ దీపాలు, మట్టి దీపాలు, ఎలా కావాలంటే అలా ఎన్నైనా. ప్రధానంగా అయితే మాత్రం మొట్టమొదటిగా ఐదు దీపాలు పెట్టాలి అని చెప్తారు. కుదరకపోతే మూడు, అంతకన్నా ఎక్కువైతే తొమ్మిది, అంతకన్నా ఎక్కువైతే పన్నెండు, ఆ పైన మన ఇష్టం అనమాట. ఏదైనా జాగ్రత్తలు పాటిస్తూ ఎటువంటి ఇబ్బంది లేకుండా చక్కగా ఎంత సంఖ్యలో అయినా దీపాల్ని వెలిగించుకుంటూ స్వామి అమ్మవార్లను కొలువు తీర్చుకొని ఒక తెల్లని దారాన్ని కొత్తది తీసుకొని తొమ్మిది పొరలు తీసుకొని ఒక పసుపు కొమ్ము, లేదు అంటారా మీరు ఈ సమయంలో మంగళసూత్రాలు ఉంటాయి కదా, అవి ఎవరైనా మార్పు చేసుకోవాలి అనేటువంటి ఆలోచన ఉన్నా కూడా చక్కగా కొత్త సూత్రాల్ని తెచ్చుకొని వాటికి తొమ్మిది పొరల పసుపు తాడును చేర్చి వాటికి ఎక్కించి ఫస్ట్ స్వామి అమ్మవార్లకు షోడశ ఉపచారాలతో పూజ చేసుకోవాలి. షోడశ ఉపచారము అంటే అందరికీ తెలిసిందేనండి. ఒక పసుపు ముద్ద రూపంలో కానీ లేదా మన దగ్గర ఒక ప్రతిమ రూపంలో కానీ గణపతి వారు ఉంటే అక్కడ పెట్టుకోవాలి. స్వామి అమ్మవార్లను కూడా పూజా మందిరంలో ఉంటే అలాగే పెట్టి ఉసిరి కొమ్మ తులసి చెట్టు మాత్రమే అక్కడ పెట్టుకొని చక్కగా ఒక పసుపు రూపంలో గణపతి వారిని పెట్టుకొని మొట్టమొదటిగా స్వామివారిని మనస్ఫూర్తిగా దండం పెట్టుకొని స్వామివారికి అక్షతలు, పసుపు, కుంకుమ వంటివి సమర్పించి దీపాన్ని వెలిగించి అన్నీ సిద్ధంగా పెట్టుకొని, మీకు పూజా స్థలంలో ఏమేం సిద్ధంగా పెట్టుకోవచ్చు అనేది మన ఛానల్లో చాలా సందర్భాల్లో నేను చూపిస్తూనే ఉంటానండి. ఒక కలశం సంప్రదాయబద్ధంగా చేస్తున్నాము అనుకుంటే పూర్ణ కలశాన్ని పెట్టుకోవచ్చండి. లేదు అంటారా ఒక చెంబులో, ఒక రాగి చెంబులోనో ఇత్తడి చెంబులోనో నీళ్లు వేసి పెట్టుకొని అది గంగాజలంగా భావించి ఇంకా ఆ తర్వాత మన ఆచమన పాత్ర పెట్టుకొని దీపాలు వెలిగించుకొని గణపతి వారిని కొలువు తీర్చుకొని లక్ష్మీనారాయణులు శివకేశవులు ఇద్దరినీ కూడా అక్కడ పెట్టుకొని చక్కగా షోడశోపచారాలు అంటే వారిని ఆహ్వానించడం, కాళ్ళు కడిగినట్టు, చేతులు కడిగినట్టు, అదేవిధంగా వారికి అష్టోత్తర శతనామాలతో పూజ చేయడము, ఇవన్నీ సమర్పించి మనం ఏదైతే ఒక పసుపు కొమ్మును తీసుకున్నామో దానికి మూడు ముడులు వేసి తొమ్మిది పొరల్ని తీసుకొని అదక్కడ పెట్టుకొని మనం శివకేశవులు ఇద్దరినీ పెట్టుకున్నా, లక్ష్మీనారాయణుల్ని మాత్రమే పెట్టుకున్నా, స్వామివారినైతే చక్కగా మారేడు దళాలు, తులసి దళాలతో లేదా తెల్లని పుష్పాలతో, ఈ సమయంలో మొరమాకు దొరుకుతుంది, మరువం అని పిలుస్తారు కదా, ఈ ఆకుతో పూజ చేసినా కూడా స్వామివారికి చాలా ఇష్టం అన్నమాట. అలాగే అమ్మవారిని మనకు దొరికేటువంటి పుష్పాలు, ఎర్రని పుష్పాలు, తెల్లని పుష్పాలు కావచ్చు, లేదా అక్కడ అమ్మ కోసం సిద్ధం చేసుకున్నటువంటి మంగళసూత్రంగా భావించేటువంటి పసుపు కొమ్మును అక్కడ పెట్టుకున్నాం కదా, ఆ పసుపు కొమ్ముకైనా కుంకుమతో అష్టోత్తర శతనామాలతో పూజ చేసుకోవచ్చు. ఇక్కడ శివయ్యకైనా కూడా మారేడు దళాలు, తులసి దళాలు, లేదు అంటే గనక చక్కగా పుష్పాలతో అయినా స్వామివారికి అర్చన చేసుకోవచ్చు. నారాయణుడికైనా అలాగే అర్చన చేసుకోవచ్చు. ఇక్కడ పార్వతమ్మగా, దుర్గమ్మగా, శక్తి స్వరూపంగా భావించే తల్లికి గాని, శ్రీ మహాలక్ష్మి అమ్మవారికి గాని పసుపు కొమ్ముగా మనం పెట్టుకున్నటువంటి ఆ కొమ్ముకి చక్కగా ఆ కుంకుమతో అష్టోత్తర శతనామాలతో పూజ చేసుకున్న తర్వాత మళ్ళీ ధూపం, దీపం, నైవేద్యం, తాంబూలం, షోడశోపచారాల్లో మిగతావన్నీ సమర్పిస్తాం కదండి. అలా పూజ అంతా పూర్తయిన తర్వాత చక్కగా ఆ పసుపు కొమ్ము ఏదైతే ఉందో, లేదా ఎవరైనా కొత్త సూత్రాలు అక్కడ పెట్టుకున్నారో ఆ సూత్రాలను అక్కడ పెట్టి అమ్మవారికి, స్వామివారికి ఒకసారి చూపించి, ఇరువురికి కూడా ఒకసారి చూపించి తీసుకువెళ్ళి తులసి మాతకు చక్కగా ఒక ముడి లాంటిది వేసి అమ్మవారికి కట్టడమే అనమాట. ఇది మనం ఎటువంటి మంత్రోచ్చరణలు లేకుండా ప్రశాంతంగా మన మనసులో భావన చేసుకొని ఇంట్లో చేసుకునేటువంటి చాలా సులభమైనటువంటి ఒక పూజా విధానం. అంటే తులసి కళ్యాణాన్ని మన ఇంట్లో జరిపాము అనేటువంటి మనసు భావనతో చేసేటువంటి పూజ అనమాట. విశేషమైనటువంటి ఫలితం రావాలి, ఇంట్లో దోషాలు తొలగిపోవాలి, మాంగళ్య దోషాలు కావచ్చు, ఇంట్లో వారికి వివాహం జరగాలి అనేటువంటి తపన ఉన్నవాళ్ళైతే భక్తి శ్రద్ధలతో ఏకాదశి వ్రతాన్ని ఆచరించి ద్వాదశి నాడు పండితుల సమక్షంలో ఆలయంలో గాని ఇంట్లో గాని ఇలా శాస్త్రబద్ధంగా చేసుకుంటే చాలా చక్కనైనటువంటి ఫలితం ఉంటుంది. లేదా మనసులో ఒక భావనతో చేసుకోవాలి అనుకుంటే అమ్మవారికి అలా పూజంతా పూర్తయిన తర్వాత ఆ పసుపు తాడు తీసుకువెళ్ళి కట్టి తరువాత రోజు అంటే ఒక ఆ రాత్రంతా గడిచిన తర్వాత మన మాంగళ్యానికి ఆ పసుపు కొమ్ము ఒక ఇరవై నాలుగు గంటల పాటైనా ఉంచుకొని ఆ తర్వాత భద్రపరుచుకోవచ్చండి జాగ్రత్తగాను.
లేదా పూజా మందిరంలోనో ఒక దగ్గర భద్రపరిచి దాచుకోవచ్చు అనమాట. లేదు ఇటువంటి విధానాలు మా కుటుంబంలో లేదు, కొత్తగా తెచ్చుకోవాలి అని అనుకోవడం లేదు అనుకునేవారు చక్కగా పూజా మందిరంలోనే ఈ రోజున తులసి కోటను మన పూజా మందిరం దగ్గరకు కూడా తెచ్చుకోవచ్చు. లేదా తులసి ప్రాంగణం దగ్గరికే మన బాల్కనీలోనో ఇంటి ముందరో పెట్టుకుంటాం కదా, అక్కడే సర్వాంగ సుందరంగా ముగ్గులతో వాటన్నిటితో అలంకరించుకొని ఇంటిని పరిశుభ్రంగా పెట్టుకుని తలస్నానం అది చేసుకొని ఆ రోజున కుటుంబ సమేతంగా లక్ష్మీనారాయణులను శివకేశవులిద్దరినీ కూడా కొలువు తీర్చుకొని షోడశ ఉపచారాలతో పూజ చేసుకోవచ్చు. అయితే సూతకంలో ఉన్నవారు ఇటువంటి విధానాలు ఏవీ పాటించకూడదండి. అనారోగ్యంతో ఉన్న గర్భవతులైనా చిన్నపిల్లలైనా ఉపవాసాల విషయంలో జాగ్రత్త తీసుకోవాలి. ఈ రోజున ఏం తినచ్చు అనేటువంటి విషయానికి వస్తే రెండు రోజుల పాటు భగవంతుడికి దగ్గరగా ఉపవసించాల్సి ఉంటుంది కాబట్టి చక్కగా గోధుమ రొట్టెలు, లేదు అంటే జొన్న రొట్టెలు వంటివి తీసుకోవచ్చు, రవ్వ ప్రసాదాలు వంటివి తినచ్చు, రవ్వ ఉప్మా లాంటివి చేసుకోవచ్చు అనమాట. మొలకలు, డ్రై ఫ్రూట్స్, అలాగే కొబ్బరి నీళ్లు, పళ్ళ రసాలు ఇలాంటివి చాలా తీసుకుని మన శరీరాన్ని అయితే నిలుపుకునేటువంటి ప్రయత్నం చేయొచ్చండి. ఉదయం చేయాలా సాయంత్రం చేయాలా అనేటువంటి విషయానికి వస్తే మనకుండే అవకాశాన్ని బట్టి ఉదయమైనా సాయంత్రమైనా ఎప్పుడైనా చేయొచ్చు. ఆలయంలో పాల్గొన్నా కూడా అంతే విశేషమైనటువంటి ఫలితం వస్తుంది. మన ఇంట్లో దీపారాధన చేసుకొని చక్కగా అష్టోత్తర శతనామాలతో పూజ చేసుకొని తులసమ్మను అలంకరించి ముగ్గులు పెట్టి దీపం పెట్టి ఆలయానికి వెళ్ళినా కూడా అంతే చక్కనైనటువంటి ఫలితం దక్కుతుందనమాట. ఏకాదశి ద్వాదశి ఈ రెండు తిథులు ఏ మాసంలో వచ్చినా కూడానండి అప్పుడు చాలా నెమ్మదిగా ఉండడం, మితంగా మాట్లాడటం, దైవానికి దగ్గరగా నామస్మరణ చేసుకుంటూ గడపడం, ఇటువంటివి చాలా చక్కనైనటువంటి ఫలితాలు ఇస్తాయన్నమాట. పూజ తర్వాత ఎవరికైనా ఒక్కరికైనా భోజనం పెట్టడం కానీ, లేదా గోమాతకేదన్నా తినిపించడం కానీ, ఉన్నంతలో ఎవరికైనా దానం చేయడం కానీ విశేషమైనటువంటి వ్రత ఫలితం మనకి దక్కేలా చేస్తుందన్నమాట. ఇంకా కార్తీక మాసంలో వచ్చేటువంటి విశేషమైనటువంటి పర్వదినాలు కాబట్టి ఇవి దీపదానం, శాలిగ్రామ దానము, ఉసిరి దానము, నదీ స్నానము, కార్తీక పురాణ పఠనము ఇవన్నీ కూడా ఎక్స్ట్రా బూస్టప్గా ఉంటాయన్నమాట. ఇదండి క్షీరాబ్ది ద్వాదశికి సంబంధించి సులభంగా చేసుకునేటువంటి విధానం. తులసి కళ్యాణం చాలా సులువుగా చేసుకోవాలి అనుకునేటువంటి వారికి ఒక మార్గం కింద ఈ వీడియో అయితే చూపించాను. సో మీ అందరికీ నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. ఒక వ్రతం కింద ఈ కార్తీక మాసంలో ఏకాదశి ద్వాదశి రెండు రోజుల పాటు కూడా చక్కగా ఉపవాసాదులు ఎవరైతే ఆచరించి ఉంటారో ద్వాదశి నాడు తులసి కళ్యాణమైన తులసి పూజ అయినా పూర్తయిన తర్వాత పరిపూర్ణంగా ఉల్లి వెల్లుల్లి లేకుండా భోజనం అయితే చక్కగా చేసేయచ్చండి. అందులో ఎటువంటి తప్పు లేదనమాట. నమస్తే అండి.